బ్రేకింగ్ చూస్తున్నాం. పిన్నెల్లికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఈవీఎం ధ్వంసం కేసుపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. శేషగిరిరావు వేసిన పిటిషన్ను న్యాయస్థానం విచారించింది. ఈ సందర్భంగా పిన్నెల్లి రేపు కౌంటింగ్ కేంద్రానికి వెళ్లొద్దని న్యాయస్థానం ఆదేశించింది. పిన్నెల్లికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఈవీఎం ధ్వంసం కేసుపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. శేషగిరిరావు వేసిన పిటిషన్ను న్యాయస్థానం విచారించింది. ఈ సందర్భంగా పిన్నెల్లి రేపు కౌంటింగ్ కేంద్రానికి వెళ్లొద్దని న్యాయస్థానం ఆదేశించింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, పిన్నెల్లి రేపు కౌంటింగ్ కేంద్రానికి వెళ్లొద్దని న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశించినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ సుజాత, ఏదైతే మరి పిన్నెల్లి పాలవాయి గేట్ వద్ద జరిగినటువంటి ఈవీఎం ధ్వంసం కేసులో కూడా మరి ఆయనకి ముందస్తు బెయిల్ హైకోర్టు మంజూరు చేసింది. అయితే దానికి సంబంధించి 5వ తారీఖు వరకు కూడా ఆయన అరెస్ట్ చేయొద్దు కూడా హైకోర్టు అయితే ఇప్పటికే ఆదేశాలు అయితే చాలా క్లియర్ గా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆ పిన్నెల్లి పైన ఏదైతే శేషగిరి, నంబూరి శేషగిరి ఆయన పైన దాడి చేసినటువంటి కేసులో ఆయనకి వెసులుబాటు కల్పించినటువంటి నేపథ్యంలో హైకోర్టు సుప్రీంకోర్టుని సంప్రదించారు. సుప్రీంకోర్టులో ఈరోజు 3 పిటిషన్ల పైన కూడా విచారణ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి పిన్నెల్లిని అక్కడికి వస్తే ఖచ్చితంగా మరోసారి హింస చెలరేగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఆయనకి ఎవరైతే దాడికి గాయపడినటువంటి టీడీపీ ఏజెంట్ గా ఉన్నటువంటి నంబూరి శంకర్రావు, నంబూరి శేషగిరిరావుకి సంబంధించినటువంటి పిటిషన్ అయితే ఈ రోజు అయితే విచారణ జరిగింది. దాన్ని అయితే సుప్రీంకోర్టు సంబంధించినటువంటి క్లియర్ కట్ ఆదేశాలు మరి కాసేపట్లో వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఆయన ఖచ్చితంగా ఆ కౌంటింగ్ కేంద్రానికి వెళ్తే మరోసారి హింస జరగడమే కాకుండా టీడీపీ ఏజెంట్లకు కూడా ప్రాణహాని ఉందంటూ కూడా ఇచ్చినటువంటి పిటిషన్ పైన సుప్రీంకోర్టులో వాదనలు అయితే ముగిసినటువంటి పరిస్థితి కనపడుతుంది. క్లియర్ కట్ గా ఆదేశాలు అయితే రావాల్సి ఉంటుంది. మొత్తం 3 పిటిషన్లు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పిటిషన్లు అయితే ఈ రోజు జరుగుతుంది. ఏదైతే మరి చంద్రగిరికి సంబంధించినటువంటి 4 కౌంటింగ్ కేంద్రాలకి రీపోలింగ్ చేయాలని చెప్పి వైసీపీ పెట్టుకున్నటువంటి ఆ పిటిషన్ పైన కూడా విచారణ అయితే కొనసాగుతుంది. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ పైన హైకోర్టు పోస్టల్ బ్యాలెట్ పైన ఖచ్చితంగా ఒక క్లియర్ కట్ గా ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికల కమిషన్ లో ఎలాంటి జోక్యం చేసుకునేది లేదంటూ కూడా హైకోర్టు ఇచ్చినటువంటి నేపథ్యంలో దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుని ఆశ్రయించింది వైసీపీ. అయితే దీనిపైన కూడా ఒక క్లియర్ కట్ గా మరి కాసేపట్లో 3 అంశాలకు సంబంధించి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే హైకోర్టు ఇప్పటికే మరి పిన్నెల్లికి చాలా క్లియర్ కట్ గా దాదాపు ఈవీఎం కేసు ధ్వంసం కేసులో 10 సెక్షన్ల కింద నమోదు చేసినటువంటి నేపథ్యంలో మరి మరో కేసు 2 కేసులు ఆయన పైన ఉంది, 307, అదేవిధంగా SC/ST కేసులో కూడా ముందస్తు బెయిల్ మంజూరు చేసినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టుకి శేషగిరిరావు ఆయన పైన పిన్నెల్లి నుంచి ప్రాణహాని ఉంది, అదేవిధంగా నా పైన దాడి చేశారంటూ కూడా ఆయన పైన కూడా 307 కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో దానిపైన పిటిషన్ వెళ్ళినటువంటి నేపథ్యంలో ఏది ఏమైనా ఆ పిన్నెల్లి కొంత షరతులతో కూడినటువంటి అంశాలు అయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే అటు పల్నాడు ఎస్పీ ఎప్పటికప్పుడు హింస చెలరేగేటువంటి ప్రాంతాల్లో గట్టి భద్రత ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో నిన్న సాయంత్రం కూడా పల్నాడు జిల్లా ఎస్పీ ముందస్తుగా కూడా మరి వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులతో కూడా ఆమె ఒక సమావేశం అయితే ఏర్పాటు చేసి ఒక దశానిర్దేశాన్ని ఇచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా దీనిపైన
రమేష్, అలాగే పోలింగ్ సమయంలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. రేపు కౌంటింగ్ నేపథ్యంలో పల్నాడు ప్రాంతాల్లో ఎటువంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ఎటువంటి ఏర్పాట్లు చేపడుతున్నారంటారు?
ఎస్, ఖచ్చితంగా ముందస్తుగా ఇప్పటికే దాదాపు 400 మందిని రిమాండ్కి పంపించారు సుజాత. పల్నాడు ఎస్పీ మాత్రం ఖచ్చితంగా రిమాండ్కి తరలించడమే కాకుండా ఎన్నడూ లేని విధంగా కూడా మరి ఎవరైతే హింసకి చెలరేగుతారో వారిపైన రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసింది. ఎప్పటికప్పుడు మీడియా ముఖంగా సోషల్ మీడియా ద్వారా ఆమె చాలా హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. కఠినమైన చర్యలు తీసుకుంటాము, ఆ పోలింగ్ ప్రాంతంలో ఎంతటి స్థాయి వ్యక్తి అయినా గొడవలకి ప్రేరేపించినా లేదా హింస చెలరేగేటువంటి అవకాశాలు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. ఇప్పటికే అటు గుంటూరు సబ్ జైలు కానీ నర్సరావుపేటకు సంబంధించిన సబ్ జైలు కూడా పూర్తిగా ఫుల్ అయినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఎవరైతే గొడవలు ప్రేరేపిస్తారో వాళ్ళని కూడా డైరెక్ట్ గా సెంట్రల్ జైలుకి, రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపిస్తానంటూ కూడా ఆమె ఇప్పటికే అనేక సార్లు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నటువంటిది. ఈ క్రమంలోనే ఆ పిన్నెల్లి వ్యవహారమే కొంత సందిగ్ధత మారింది. ఎందుకంటే అటు టీడీపీ ఆ సుప్రీంకోర్టుకి వెళ్ళడం, అదేవిధంగా ఈ మొత్తం 3 పిటిషన్ల పైన వెళ్ళినటువంటి నేపథ్యంలో పిన్నెల్లి వ్యవహారం చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ముందస్తుగా ఇప్పటికే అటు కేంద్ర ఇంటెలిజెన్సీ వర్గం కానీ అటు రాష్ట్ర ఇంటెలిజెన్సీ గొడవల ప్రేరేపించేటువంటి అవకాశం ఉంటుంది. పిన్నెల్లి అక్కడ బూత్ లో ఉంటే మాత్రం ఖచ్చితంగా గొడవలు చెలరేగేటువంటి అవకాశం ఉంది అని అంటూ కూడా ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేసినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు క్లియర్ కట్ గా వచ్చిన తర్వాత దానిపైన మరి పోలీస్ అధికారులు దాన్ని బట్టి చర్యలు తీసుకున్నటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా 4వ తారీఖు జరిగేటువంటి ప్రక్రియ, రేపు జరిగేటువంటి ఎన్నికల ఫలితాల ప్రక్రియ మాత్రం చాలా పకడ్బందీగా ఉంది. ఎందుకంటే దాదాపు 1000 మంది పోలీసులు ఎన్నడూ లేని విధంగా మనం చాలా ఎన్నికలు చూసాము సుజాత, ఇంతవరకు 1000 మంది పోలీస్ సిబ్బందితోటి కౌంటింగ్ చేయటం అంటే ఇదే మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జరిగినటువంటి ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఘర్షణలు చాలా తీవ్ర స్థాయిలో జరిగాయి. చాలా హింస ప్రేరేపించినటువంటి అంశాలుగా పరిగణలో తీసుకున్నారు. అటు ఎన్నికల సెంట్రల్ ఎన్నికల కమిషన్ కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ గా దృష్టి సారించింది. దీనిలో చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా సస్పెండ్ అయినటువంటి పరిస్థితి, కింద స్థాయి సిబ్బంది కూడా సస్పెండ్ అయినటువంటి పరిస్థితి. ఎన్నడూ లేని విధంగా ఎన్నికల కమిషన్ ముఖేష్ కుమార్ మీనా ఎప్పటికప్పుడు సాక్షాత్తు అక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల కౌంటింగ్ కేంద్రాలను కూడా సందర్శించారు. ఏదైతే పోలీస్ అధికారులు తీసుకున్నటువంటి చర్యలు, అదేవిధంగా కలెక్టర్, జిల్లా స్థాయి రెవెన్యూ అధికారులు తీసుకున్నటువంటి వాటన్నిటి మీద కూడా ఆయన సమీక్ష నిర్వహించారు. అటు పల్నాడు కానీ అటు జేఎన్టీ కాలేజీలో జరుగుతున్నటువంటి అంశాలపైన కూడా ఆయన డైరెక్ట్ గా క్షేత్రస్థాయిలో అక్కడికి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు, పోలీసులు ఎంత మేరకు అరికట్టే ప్రయత్నాలు చేస్తున్నారు, అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, మరి కేంద్ర బలగాలు ఇప్పటికే దాదాపు 20 కంపెనీలకు సంబంధించినటువంటి సాయుధ బలగాలు ఇప్పటికే మోహరించినటువంటి నేపథ్యంలో వారందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఎలా వెళ్తున్నాయి, ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో సాక్షాత్తు ఎన్నికల కమిషన్ ముఖేష్ కుమార్ మీనా గానీ అటు డీజీపీ హరీష్ గుప్తా కూడా మరి పర్యటించారు. అటు కృష్ణా జిల్లా గాని గుంటూరు జిల్లా గాని అనంతపురం జిల్లాల్లో కూడా పర్యటించి కూడా మరి వాటిపైన కూడా సమీక్ష నిర్వహించినటువంటి అధికారులకి ఇప్పటి వరకు చాలా మంది ముగ్గురు డిప్యూటీ కలెక్టర్ల పైన వేటు వేసింది ఎన్నికల సంఘం. అదేవిధంగా ఇద్దరు ఎస్పీల పైన వేటు వేసింది, ఇద్దరు కలెక్టర్ల పైన వేటు వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే ఎన్నికల ఫలితాల రోజు కూడా ఖచ్చితంగా అధికారులు నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు ఉంటాయి, వారిపైన సీరియస్ యాక్షన్స్ ఉంటాయి అంటూ కూడా ఇప్పటికే ఎన్నికల సంఘం చెప్పినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పారదర్శకంగా ఎన్నికల కమిషన్ ఫలితాలు విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుంది.
Right
ఇప్పటికే వైసీపీ ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అటు పోలీసు యంత్రాంగం చాలా అప్రమత్తం అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందస్తుగానే అటు ఏజెంట్స్ కి, చీఫ్ ఏజెంట్స్ కి, వైసీపీకి సంబంధించినటువంటి ఏజెంట్స్ కి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం లేపడంతో కూడా మరికొంత పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు. అయితే ఎక్కడా కూడా గొడవలకి తావు లేకుండా పోలీస్ బలగాలు మాత్రం చాలా పెద్ద ఎత్తున కూడా మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగేటువంటి అవకాశమే లేకుండా కూడా ఆ ఫలితాలు విడుదలయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా కనపడుతుంది Sujatha.
Right, thank you Ramesh.